నా పేరు గుర్రాల సతీష్, మాది పెద్దపల్లి మండల్, డిస్టిక్ పెద్దపల్లి, హనుమంతునిపేట విలేజ్. మేము కలష్ సీడ్ వారి దేవసేన విత్తనం వేసాము. పక్క పంటి వేరే సీడ్ కన్నా ఇది చాలా బాగుంది. క్రాప్ కటింగ్ కానీ ఈజీగా ఉంది. కాయ సైజు కానీ గింజ పరిమాణం కానీ మనకు వజన వస్తుంది. తెంపడానికి హల్కా ఉంది. తిరుగుడు కూడా మనకు క్రాప్ కూడా దగ్గర ఉన్నది.
ఒకసారి చూపించు కొంచెం ఇట్లా.
సరే, దేవసేన కలష్ సీడ్స్ దేవసేన మా రైతు సతీష్ గారు నాటడం జరిగింది. మళ్ళా వేరే కంపెనీ బెండ కూడా నాటడం జరిగింది. ఇగో ఇక్కడ నుంచి ఇదేమో దేవసేన, ఆ చిన్నగా ఉన్నదేమో అదర్ కంపెనీ. సో రెండింటి మధ్యలో వ్యత్యాసం ఏంటని మీరు ఒకసారి గమనించండి. మీకు ఎట్లా అనిపిస్తుంది సార్ బెండ? మామూలుగా మీరు రెండు రకాలు వేసింది కదా, ఆ దిగుబడిలో ప్లస్ కాయ నాణ్యత, తెగుట్ల, మళ్ళా మా కనుపుల దగ్గర దూరం ఎట్లా అనిపిస్తుంది?
దానికన్నా ఇది కాయ తెంపుడైనా ఏదైనా అల్కా ఉంది, మళ్ళీ దగ్గర ఉంది కాయ. బరువు కూడా దానికన్నా మంచిగా బరువు ఉన్నది.
వెయిట్ ఎక్కువ వస్తుంది.
గింజ పరిమాణం.
అంటే దగ్గర రా సార్. ఇప్పుడు ఇది దగ్గర
కాయ లుక్ ఉన్నది మార్కెట్లో.
ఇది దేవసేన, ఇది వచ్చి అదర్ కంపెనీ బెండ. ఇది ఇట్లా నుంచి ఇది అదర్ కంపెనీ బెండ, ఇదేమో దేవసేన. లెఫ్ట్ ఏమో దేవసేన, రైట్ ఏమో అదర్ కంపెనీ బెండ. సో దీంట్లో ఈ రైతు ఏమంటున్నాడు అంటే ఇక్కడ వైట్ అవుతుంది, మార్కెట్లో కొంచెం ఇబ్బంది అవుతుంది అంటున్నాడు. ఇదేమో మంచి గ్రీన్స్ వచ్చి ఇక్కడ తొమ్మిది దగ్గర గ్రీన్స్ ఉండి షైనింగ్ ఉంటుంది. Same day same planting, same harvesting. చూడండి ఇది ఎట్లా ఉంది, ఇది ఎట్లా చూడండి. ఇది మంచిగా నాణ్యత ఉంది, మంచిగా ఎట్లా అంటే ముదిరిపోయినట్టుగా ఉంది, కాయ లుక్ ఉంది, మనకు మార్కెట్లో మంచి రేట్ వస్తుంది అని చెప్తున్నాడు. తొందరగా పోతుంది ఇది, ఇదేమో కొంచెం ఇబ్బంది పెడుతుంది అని చెప్తున్నాడు. సో మళ్ళీ తర్వాత దేవసేనలో ముఖ్యంగా ఏంటంటే కనుపుల దగ్గర ఇక్కడ తీసుకురా. మెయిన్ ఏంటంటే బెండలో రైతుకు కావాల్సింది కనుపుల మధ్య దూరం, కాయల మధ్య దూరము తక్కువ ఉండాలి. ఇది చూడండి కాయల చూడండి, బంచింగ్ అనేది బాగా దగ్గర ఉంటుంది. దీనివల్ల మనకి రైతుకు ఎక్కువ కాయలు వచ్చే అవకాశం ఉంది దగ్గర దగ్గర కనుపుల వల్ల. రెండోది ఏంటంటే సైడ్ బ్రాంచెస్ కూడా ఎక్కువ. ఈ వేరే మిగతా రకాల బెండకులు దీనికి సైడ్ బ్రాంచెస్ ఎక్కువ ఉంటాయి. చూడండి దీంట్లో 1, 2, 3, 4, 5, మొత్తం 5 బ్రాంచెస్. దీనివల్ల ఏంటంటే నుంచి 5 కాయలు ప్రధానంగా ఉండే కాండం ఏమంటే ఉన్న కాయ ఒకటి 5 6 కాయల అవకాశం ఉంది ఒక మొక్కకి. అదే అదర్ కంపెనీకి బ్రాంచెస్ తక్కువ ఉన్నాయి, కొంత కాయల మధ్య దూరం ఎక్కువ ఉండి కొంచెం కాయలు పోవడం వల్ల ఇబ్బంది పడుతుంది. సో ప్రతి దేవసేనను చేసుకొని దిగుబడి అధిక రాబడి సాధించాలి. మీరు మీ రైతు ఓకే సార్, ఏమని చెప్తారు? హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సో రైతు సతీష్ గారు కూడా హ్యాపీ.
బాబు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఓకే.